హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. దుస్తువులు లేకుండా స్నానం చేసే ప్రతి మగవారు ఆడవారు ఈ వీడియోని తప్పక చూడండి. స్నానం గురించి ఇప్పుడు మనం చెప్పుకునే విషయాలు చాలా జ్ఞానవంతమైనవి. ఎవరైతే పురుషులు నగ్నంగా స్నానం చేస్తూ ఉన్నారో వారు తప్పక ఈ విషయాలను తెలుసుకోవాలి. అసలు స్నానం ఏ సమయంలో చెయ్యాలి, మగవారు ఎలా స్నానం చెయ్యాలి, ఆడవారు స్నానం ఎలా చెయ్యాలి అనే విషయాల గురించి పురాణాలలో వివరంగా చెప్పారు. మరి ఆ విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వస్తే స్నానం చేయటం వలన శరీరానికి ఎట్లాంటి రోగాలు రాకుండా ఉంటాయి, మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. స్నానం చేయటం వలన ముఖంలో కాంతి మెరుగుపడుతుంది, శారీరక ఆకర్షణ కూడా పెరుగుతుంది. ప్రతిరోజు రెండు పూటల స్నానం చెయ్యాలి, లేదా కనీసం ఒక్క పూట అయినా సరే స్నానం చెయ్యాలి. ప్రతిరోజు ఉదయం నిద్రలేచిన వెంటనే స్నానం ఆచరించాలి. మనం అన్ స్నానం అనేది సనాతన ధర్మంలో చాలా ముఖ్యమైన విషయం. స్నానం చేయకుండా రోజును ప్రారంభిస్తూ ఉంటారు. స్నానం లేకుండానే వంటగదిలోనికి వెళ్ళిపోవడం, టిఫిన్స్ చేసేయడం, స్నానం లేకుండానే జాబుకి లేదా వర్క్ చేసుకోవడం చేస్తూ ఉంటారు. కానీ అది చాలా పెద్ద తప్పు. పొద్దున లేచిన లేచిన తరువాత కాలకృత్యాలు తీర్చుకొని వెంటనే చేయవలసిన మొదటి పని స్నానం. స్నానం చేసేటప్పుడు కూడా మూడు సార్లు గంగా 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 అని అనుకొని స్నానం చేస్తే మరింత మంచిది. స్నానాన్ని ఏ సమయంలో చేయాలి అనే విషయం చాలామందికి తెలియదు. స్నానాన్ని ప్రతిరోజు ఉదయం రాకముందే నిద్రలేచి ఆచరించాలి. అంటే ముందు రాత్రిపూట త్వరగా పడుకొని ఉదయాన్నే త్వరగా లేచి నిద్రలేవాలి. సూర్యుడు రాకముందే అంటే ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు స్నానం చెయ్యాలి. ఇలా సూర్యోదయానికంటే ముందే స్నానం చెయ్యటం వలన మీకు చక్కటి చక్కటి ఆరోగ్యం లభిస్తుంది.
మన ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే ఏం చేస్తాం? ఆ అతిథి రాకముందే చక్కగా స్నానం చేసుకొని అన్నీ సిద్ధం చేసుకొని రెడీగా ఉంటాం. వారు రాకముందే పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటాం. అంతేకాని అతిథి వచ్చాక చెయ్యలేము కదా. అలాగే సూర్య భగవానుని కన్నా కూడా ముందే కూడా ప్రత్యేక దైవంగా అతిథిగా భావించి సూర్యుడు రాకముందే స్నానాన్ని కార్యక్రమాలు ముగించుకొని ఇలా మేము చెప్తున్న విషయం కాదు, శాస్త్రంలో చెప్పబడిన విషయం. తప్పక కనుక తప్పనిసరిగా సూర్యుడు రాకముందే ప్రతి ఒక్కరూ స్నానం చేయాలి. ఇలా చేసే స్నానం చాలా ఆరోగ్యకరవంతమైనది. పొద్దున పూట లేవడం అనేది ఆరోగ్య రీత్యా, సామాజిక పరంగా అద్భుతంగా, శారీరకంగా, మానసికంగా ఇలా అన్ని విధాలుగా మనకు మంచి చేస్తుంది. అందుకే రాత్రుళ్ళు త్వరగా పడుకొని ఉదయం త్వరగా నిద్రలేచి ఇలా ఎవరైతే త్వరగా పడుకొని త్వరగా నిద్రలేస్తారో వారు ఆరోగ్యవంతులుగా భాగ్యవంతులుగా జీవిస్తారు. కాబట్టి ప్రతిరోజు పొద్దున్నే స్నానం చెయ్యాలి. సనాతన ధర్మాన్ని ఆచరించే ప్రతి ఒక్కరూ తప్పక పాటించవలసిన ఇలా స్నానం చేసిన తరువాత మనుషులు పూజారి కార్యక్రమాలు చేసుకొని పొద్దున ఎవరైతే ఉదయాన్నే స్నానం చేస్తారో వారి ఇంటికి మంచి రూపం, తేజస్సు, పవిత్రత, ఆరోగ్యము, మేధస్సు, శక్తి, lakshmi kataksham, ధనం అన్ని లక్షణాలు కలిసి పాపాలు పోతాయి. ఉదయాన్నే స్నానం చేసే వారి దగ్గర నకారాత్మక శక్తులు వారి దగ్గరకు రాలేవు. అలాగే ఎవరైనా స్నానం ఎలా చేయాలి అనే విషయాన్ని వస్తే పన్నెండు సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆడపిల్ల ఆడపిల్లలు మగపిల్లలు ఒంటి మీద వస్త్రాలు లేకుండా స్నానం చేయవచ్చు. దానిలో ఎట్లాంటి తప్పు లేదు. కానీ పన్నెండు సంవత్సరాల వయసు దాటిన తరువాత మగవారు తప్పనిసరిగా మనకు వస్త్రాన్ని కట్టుకొని స్నానం చెయ్యాలి. మగవారు స్నానం లేకుండా వస్త్రం లేకుండా స్నానం చెయ్యకూడదని శాస్త్రం చెప్తుంది. ఖచ్చితంగా బట్ట కట్టుకొని స్నానం చెయ్యాలి. బాత్రూంలో నాలుగు గోడల మధ్య స్నానం చేసినా సరే బట్ట కట్టుకొని స్నానం చేయాలి. అదే జలదేవతకు మనమిచ్చే గౌరవం. కాబట్టి మగవారు తప్పనిసరిగా ఒక వస్త్రాన్ని కట్టుకొని స్నానం ఆచరించాలి. పురుషులు బట్టలు లేకుండా స్నానం చేస్తే అంగోర శక్తి తగ్గిపోతుంది. పితృదేవతల ఆగ్రహానికి గురి అవుతారు. లక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది. మగవారు ఎప్పుడూ కూడా నగ్నంగా స్నానం చెయ్యరాదు. మగవారు బయట బాత్రూంలో స్నానం చేసినా, బోరుబావి దగ్గర స్నానం చేసినా, లేదా బాత్రూంలో నాలుగు గోడల మధ్య స్నానం చేసినా తప్పనిసరిగా ఏదో ఒక బట్టను కట్టుకొని స్నానం చెయ్యాలి. మగవారు నగ్నంగా స్నానం చేస్తే జల దేవుడికైనటువంటి వరుడు దేవుడికి అవమానించినట్లుగా అవుతుంది. చాలామంది మగవారు నేను తలుపులు వేసుకొని బాత్రూంలో ఉన్నాను, నన్ను ఎవరు చూస్తున్నారులే అని నగ్నంగా స్నానం చేస్తారు. కానీ అది తప్పు. ఆ పరమేశ్వరుడు ప్రతి స్నానం నుండి చూస్తాడు. పురుషులు నగ్నంగా స్నానం చేస్తే వరుడు దేవుడికి అవమానించినట్లుగా అవుతుంది. మగవారు బట్టలు లేకుండా స్నానం చేస్తే పాపం తగులుతుంది. పితృదేవతలకు కోపం వస్తుంది. ఆర్థికంగా ఎన్నో సమస్యలు వస్తాయి. నిష్కారికంగా స్నానం చేస్తే పురుషుడికి శారీరకంలోనికి నకారాత్మక శక్తులు ప్రవేశిస్తాయి. మీ మానసిక పరిస్థితి దెబ్బతింటుంది. అలాగే మీ సంపద కూడా తగ్గిపోతుంది. కనుక పురుషులు నగ్నంగా స్నానం చేయవద్దు. ఖచ్చితంగా ఏదో ఒక వస్త్రాన్ని ధరించి స్నానం చెయ్యండి. బట్టలు లేకుండా స్నానం చెయ్యకండి. గరుడ పురాణం ప్రకారం పురుషులు స్నానం చేసే సమయంలో పితృదేవతలు వారి చుట్టుపక్కలనే ఉంటూ ఉంటారు. అలా వారు వచ్చినప్పుడు మీరు నగ్నంగా ఉంటే మీ మీకు పితృదోషం తగులుతుంది. పురుషులు నగ్నంగా స్నానం చేస్తే పితృ దేవతలకు తృప్తి లభించదు. దాంతో మీ ఇంట్లో అనేక రకాల సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అందువలన పురుషులు బట్టలు లేకుండా స్నానం చెయ్యవద్దు. అలాగే అలా చేయటం వలన lakshmi kataksham కూడా తగ్గిపోతుంది, ధన సంపాదన తగ్గుతుంది, ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. అందుకే శాస్త్రాలలో ఇంట్లోనే పురుషులు నగ్నంగా స్నానం చేయకూడదని చెప్పారు. ఇక్కడ స్నానం చేసిన పురుషులు బట్టలు కట్టుకొని స్నానం చేయాలి, అదే నియమం. స్త్రీలు విషయానికి వస్తే స్త్రీలు ఖచ్చితంగా స్నానం చేయాలి శాస్త్రంలో చెప్తూ ఉన్నాం. అంటే స్త్రీలు ఇంట్లో బాత్రూంలో స్నానం చేసేటప్పుడు నగ్నంగా స్నానం చేయాలి. ఎందుకంటే స్త్రీలు గుప్త ప్రదేశాలకు శుభ్రంగా ఉంచడం కోసం ఈ నియమం పెట్టారు. కనుక మగవారు నగ్నంగానే స్నానం చేయాలని శాస్త్రాలలో చెప్పబడింది. అలా కాకుండా పుణ్యనదుల దగ్గర స్నానం చేసేటప్పుడు మాత్రం స్త్రీలు కూడా ఒంటి మీద వస్త్రాలు ఉంచుకొని స్నానం చేయాలి. ఇంట్లో మాత్రం నగ్నంగానే స్నానం చేయాలి. అదే స్నానం గురించి పురాణాలలో చెప్పిన రహస్యంగా రహస్య నిజాలు. స్త్రీలు నగ్నంగా స్నానం చేయాలి. చేయటం వలన ఇంట్లోని సంపద ఆకర్షింపబడతాయి, ఇంట్లోనికి అదృష్ట వరిస్తుంది, lakshmi kataksham కలుగుతుంది.
ధనం వృద్ధి చెందుతుంది. కనుక మగవారు ఆడవారు స్నానం విషయంలో ఈ నియమాలను తప్పక పాటించండి. ఒకసారి శివపార్వతులు ఆకాశ మార్గంలో కాశీ నగరానికి వెళ్తూ ఉన్నారు. అప్పుడు వారు కిందికి చూసేసరికి గంగా నదిలో అనేక మంది యాంత్రికులు స్నానం చేసి హరహర గంగా గంగి గంగా హర గంగి అనుకుంటూ వెళ్తూ ఉన్నారు. వారి ముఖంలో ఆనందం లేదు. వారు ఇంకా దుఃఖంతో బాధపడుతూ ఉన్నారు. అది చూసి పార్వతీదేవి ఆశ్చర్యపడి శివుడితో, నాదా, ఇంతమంది గంగలో స్నానాలు చేసి ఉన్నారు కదా, గంగా నదిలో స్నానం చేసినటువంటి వారు అయితే సమస్త పాపాలు దుఃఖాలు పోతాయి అంటారు కదా, మరి మీ వీరు పాపాలు పోలేదు ఎందుకు? గంగా నదిలో అంత శక్తి లేదా అని సందేహం పార్వతీదేవికి వచ్చింది. ఆ మాటలు విన్న శివుడు చిరునవ్వుతో, దేవి, గంగా నీటిలో ఇప్పటికీ ఎప్పటికీ శక్తి అలాగే నిలిచి ఉంటుంది. కానీ ఈ మనుషులందరూ పాపనహిని అయిన గంగలో స్నానమే చెయ్యలేదు. మరి ఇలా వారి మంచి ఎలా జరుగుతుంది అని పరమేశ్వరుడు అంటాడు. ఇప్పుడు పార్వతీదేవి ఆశ్చర్యంతో, ఏంటి వీళ్ళు స్నానం చెయ్యలేదా? అదేమిటి స్వామి అలా అంటున్నారు? అందరూ గంగా నదిలో స్నానం చేసే కదా వస్తూ ఉన్నారు. వాళ్ళ ఒళ్ళు కూడా తడిగానే ఉంది చూడండి ఇప్పుడే. అప్పుడు పరమశివుడు, పార్వతి, వీళ్ళు కేవలం నదిలో మునిగి వస్తున్నారు, అంతేకాని మనసు పూర్తిగా గంగా స్నానం చెయ్యడం లేదు. ఇప్పుడు నేను నీకు ఒక రహస్యాన్ని చెబుతాను, బాగా విను. వర్షం కురుస్తుంది, నదిలోనికి నీరు బాగా వస్తుంది. ఆ నీటిలో నేను మునిగిపోయినట్లుగా నటిస్తాను. నువ్వు నా భార్యలాగా నటించు, అప్పుడు నీకు ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది అని శివయ్య చెప్పాడు. దానికి పార్వతీదేవి కూడా సరే అని అంటుంది. అప్పుడు ఆ రోజు ఎక్కువగా వర్షం కురిసింది. దాంట్లో గంగా నది పొంగి పొర్లుతుంది. ముందు రోజు చెప్పిన ప్రకారం పార్వతి పండు ముత్ ముత్తైదు రూపం ధరించింది. శివుడు ఒక వృద్ధుడి రూపం దాల్చాడు. అప్పుడు ఆ ముత్తైదువు గంగా నది ఒడ్డున కూర్చొని దొంగలు మూస్ మునిగినట్లుగా ఓ వృద్ధుడి చూస్తూ, దయచేసి నా భర్తను కాపాడండి అంటూ కేకలు వేససాగింది వేయసాగింది. ఆ మాటలు విని ఈత వచ్చిన వాళ్ళు చాలామంది గంగలోనికి దూకి ఆమె పతి ప్రాణాలను రక్షించేందుకు ముందుకు వచ్చారు. అలా వారు రాగానే వృద్ధురాలు, అయ్యా, నా భర్త ఎటువంటి పాపాలు చేసి ఎరుగడు కనుక ఎటువంటి పాపాలు లేనివారే ఆయనని కాపాడాలి. నదిలోనికి వెళ్ళండి. పాపాత్ములు ఎవరైనా సరే ఆయనను ముట్టుకుంటే వెంటనే ఆయన పాపాలన్నీ కూడా పోయి, అంతేకాదు ఆయనకు తాకిన వారు తల బద్దలవుతుంది. కనుక మీలో పాపరహితుడైన వారు మా మాత్రమే ఆయనను రక్షించేందుకు వెళ్ళండి అని చెప్తుంది, హెచ్చరించింది. ఆ మాటలు విని వచ్చిన వారందరూ కూడా అక్కడికి వెళ్ళిపోయారు. ఆ రోజంతా కూడా శివయ్య పార్వతులు వృద్ధ దంపతులుగా రూపంలోనే ఉండి గంగా నది దగ్గరనే ఉన్నారు. కానీ ఎవరు సాయానికి చెయ్యలేకపోయారు. సాయంత్రం సూర్య అస్తమ సమయం అవుతుంది. అప్పుడు ఒక వ్యక్తి వచ్చి, అమ్మా, నేను నదిలో దిగి నీ భర్తను కాపాడుతాను అని చెప్పి నదిలోనికి దూకి కొట్టబోతూ ఉండగా ఉత్తి రెక్క పట్టుకొని తీసుకొని వచ్చి నీ మీద ఆయనను మోస్తూ ఒడ్డుకు చేసుకువచ్చాడు. అప్పుడు వృద్ధురాలి రూపంలో ఉన్న పార్వతీదేవి అతనికి కృతజ్ఞతలు చెప్తూనే, నాయనా, నీవు ప్రాణాలకు తెగించి మరి నా మాంగళ్యం కాపాడావు. నీకు పాపరహితుడివా? నీ జీవితంలో ఎటువంటి పాపాలు చేయలేదా అని అడిగింది. దానికి ఓ వ్యక్తి నిష్ఠకోచంగా, అమ్మ, నేను ఇంతకుముందే గంగా స్నానం చేశాను. ఆ స్నానంలో నేను ఇప్పటి వరకు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోయాయి. గంగా స్నానంతో పునీతుడి అయ్యాను. అందుకే నీ పతి ప్రాణాలు రక్షించేందుకు వచ్చాను అని చెప్పాడు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఎంతో సంతోషించి ఆ వ్యక్తి తమ నిజ రూపం దర్శనమిచ్చి అంతర్ధ్యానమయ్యారు. సంపదలను ప్రసాదించి అంతర్ధానం అయ్యారు. ఇప్పుడు శివుడు పార్వతీదేవితో, చూసావా పార్వతి, ఇంతమంది జనంలో కేవలం ఒక వ్యక్తి మాత్రమే నిజమైన గంగా స్నానాన్ని ఆచరించాడు. చూసావా, ఎటువంటి భక్తి శ్రద్ధలు లేకుండా తాంబలిక కోసం చేసే గంగా స్నానం వలన ఎటువంటి ఫలితం రాదు. అట్లాంటి గంగా స్నానం వ్యర్థం అవుతుంది. ఎవరైతే భక్తి శ్రద్ధలతో గంగా స్నానం చేస్తారో వారికి పాపాలు పోతాయి అని పరమేశ్వరుడు చెప్పాడు. కాబట్టి ఎవరైతే కేవలం తాంబాలిక కోసం గంగా స్నానం చేస్తారో వారికి ఫలితాలు రావు. అట్లాంటి వారు గంగా స్నానం చేసినా కూడా ఫలితాలు రావు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో గంగా స్నానం ఆచరిస్తారో వారికి గంగా స్నానం చేసిన ఫలితం దక్కుతుంది అనే విషయాన్ని ఈ కథ ద్వారా గ్రహించాలి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.